పెట్టకపోతే ఎలాగా? అసలు ఎలా అంటారు? పొగమంచులో భోగి మంటలు, వేడి అల్లం టీ.
మామూలుగా ఉండదు. ఈ మంచులో కూర్చొని వేడి వేడి అల్లం టీ తాగితే అదిరిపోతుంది.
ఏ లైవ్లోకి వచ్చావా? నేను వస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారా?
టీ కప్పు దాని మీద నుంచి వచ్చే పొగలు అది ఇరిపోయినాయి.
ఇది ఇప్పుడు కాదు బ్రో,
అవును.
లైవ్ చూపిస్తుంది నీది, కానీ ఏది
లైవ్లోకి వెళ్ళు. ఒకళ్ళు చూస్తున్నారు లైవ్ మాత్రం. చెయ్యి కెమెరా కట్టు.
టీ కావాలంటే తాగాలి. కావాలా నీకు కూడా?
ఎతుకు ఎతుకు వచ్చేస్తుంది లైవ్.
చుట్టూ మంచు, మంచుతో ఆడుకుంటున్నాం మేము.
మేము
అంతే, ఫోన్లో పట్టుకుని కోళ్ళు కెలికినట్టు కెలకండి, మీకెందుకు?
ఏంది బ్రో పొద్దున్నే పట్టుకొచ్చావు టీ ఇప్పిస్తానని చెప్పి.
అదిగో టీ తాగుతున్నావు కదా, ఇంకో టీ కావాలా? బాదం టీ, అల్లం టీ, రకరకాల టీలు.
తాగే టీ ఉంటే చెప్పేదన్న, అన్ని రకాలు మనకెందుకు
బ్రో యజ్ఞి వచ్చాడు బ్రో నీకు లైన్లోకి.
చెప్పు. మెసేజ్ పెట్టాడా? ఓ ఆయన మెసేజ్ పడా ఆడికి.
నాకెందుకు రావట్లేదు?
నేను రిప్లై లేదనుకుంటా. వెళ్ళిపోయాడు ఆడు కూడా. చాలు.
లైవ్ చూపిస్తుంది కానీ లైవ్ ఎందుకు యాక్టివేట్ కావట్లేదు? నేను అనేబుల్ టు వీడియో.